మీ కూటమి నాయకులను తగ్గిస్తున్నారు, పట్టించుకోవట్లేదు.
మీకెందుకు కంగారు
పవన్ కళ్యాణ్ గారి శక్తిని వాళ్ళు పట్టించుకోవట్లేదు అని చెప్తా ఉన్నా నేను.
సరే సరే, ఓకే ఓకే, సర్లేండి, వాళ్ళ శక్తిని మీకెందుకులేండి, వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు.
సార్? ఆయన శక్తి ఏంటో వాళ్ళకి తెలుసు కదా సార్, ఆయనకి శక్తి ఏంటో వాళ్ళకి తెలుసు. అటు బాలకృష్ణ గారిని ఇటు లోకేష్ గారిని కలిసి బయటకు తీసుకొచ్చారు.
Okay Vijay respond.
సార్
ఆయన శక్తి ఏంటో వాళ్ళకి తెలుసు, బోనమ్మకు తెలుసు, లోకేష్ గారికి తెలుసు, మోడీ గారికి కూడా తెలుసు.
భలే జబర్దస్త్ శక్తి అందరికీ తెలుసు, జబర్దస్త్ శక్తి అందరికీ తెలుసు. ఈ రాష్ట్రం మొత్తం జబర్దస్త్ శక్తి ఏందో అందరికీ తెలుసు ఖచ్చితంగా.
మీరు ఆగండి.
సరే సరే చిన్నపరెడ్డి గారు, మీకు ఒక్క చిన్న విషయం చెప్తా వినండి. నిప్పితో ఆట, సింహంతో వేట పెట్టుకోమాకండి, రెండు మీకే ప్రమాదం. అర్థమైందా? తెలుగుదేశంతో జనసేనతో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడితే మీ ఆరోగ్యానికి చాలా మంచిది. రెండోది, మీరు ఏదో చెప్తా ఉన్నారు జన ప్రభంజనం, ప్రభంజనం లేదు పాడు లేదండి. మీరు ఎలా ఆర్గనైజ్ చేశారో అందరికీ తెలుసు, ఎక్కడెక్కడి నుంచి ఎంతమంది వచ్చారో మనకి తెలుసు కదా, ఎవరెవరు ఏ ముఖాలు అక్కడ కనపడ్డాయో. కాబట్టి మీకు జనాలు వచ్చినంత మాత్రాన అక్కడ ఉన్నటువంటి వక్తులు జై జై అంటే ఇప్పుడు ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి కంటిన్యూస్ గా జై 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 జగన్, జై జగన్, జై సీఎం సీఎం అనపోతే ఆయనకి ఆ రోజు గడవదు. కాబట్టి ఇగో ఈ బ్యాచ్ తో అట్లా ఆర్గనైజ్ చేసి చేపించుకున్నట్టు స్పష్టంగా అర్థమవుతా ఉంది. లేదు అభిమానంగానే వచ్చారు, వస్తే రానివ్వండి, ఏంటి దానికి పెద్ద ఫరక్ ఏం పడిద్ది? ఈ ప్రభుత్వానికి వచ్చే నష్టం ఏంటి? నిజంగా మీకు అంత దమ్ము ధైర్యం అంత ప్రభంజనం ఉంటే మోటా ముల్లి సర్దుకొని తెలంగాణ నుంచి ఎందుకు వచ్చేశారు? కాబట్టి ఇవన్నీ వద్దు. మీరు క్లియర్గా నేను చెప్తా ఉన్నా, ఇప్పటికైనా సరే హెల్దీ రాజకీయాలు చేయండి. మేము నరుకుతాం, చంపుతాం, వేస్తాం, తీస్తాం అంటే ప్రజలు యాక్సెప్ట్ చేయరు.
Okay
మీరు చాలా జాగ్రత్తగా ప్రవర్తించాల్సినటువంటి అవసరం ఉంది. పవన్ కళ్యాణ్ గారి కెపాసిటీ ఏంటో మనకు 11 సీట్లు వచ్చినప్పుడన్నా తెలుసుకోవాలా. మీరు అప్పుడు కూడా అర్థం కావట్లా. మీరు అసలు మీరు ఎక్కడ తప్పు చేశారనేటువంటి అంశాన్ని మర్చిపోతున్నారు. ఏ ఒక నాయకుడు ఇంకో నాయకుడిని చూసి వాళ్ళే మొత్తం అనుకున్నారు, కానీ అది కాదు. పవన్ కళ్యాణ్ గారు అనేటువంటి పవరు ఇవాళ ఆంధ్రప్రదేశ్లో మీకు నేను చెప్తా ఉన్నా, మళ్ళీ చెప్తా ఉన్నా, మీరు ప్రతిపక్ష హోదా అన్నా కనీసం రావాలంటే పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా, గౌరవంగా, వినమ్రుడై మాట్లాడండి.
okay okay right. Venkatesh గారు,
సార్ చెప్పండి.
ఇది మూడు పార్టీల వెర్షన్లు ఇవి. అసలు ఎటువైపు వెళ్తున్నాయి ఏపీ రాజకీయాలు?
ఏపీ రాజకీయాలు చాలా స్టేబుల్ గా ఉన్నాయి సార్. ఇంకా 3 సంవత్సరాల పాటు ఖచ్చితంగా స్టేబుల్ గా ఉంటాయి. పంచాయతీ ఎన్నికలు కూడా నేను అనుకోవడం అధికార పార్టీకి అనుకూలంగానే ఉండొచ్చు.
ఏదన్నా అది కామనే కదా అధికారంలో ఉన్న వాళ్ళకి.
ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు క్రిస్టల్ క్లియర్ గా చెప్తున్నారు, ఇంకొక 15 సంవత్సరాల వరకు చంద్రబాబు గారి నాయకత్వంలోనే మనం నడవాలి.